నిర్మల్ జిల్లా కేంద్రంలో గల హరిహర క్షేత్రంలో కొలువైయున్న సుబ్రహ్మణ్య స్వామికి ప్రతి మంగళవారం వేల సంఖ్యలో భక్తులు హాజరై తమ కోరికలను నెరవేర్చుటకు భగవంతునికి విన్నవించుకుంటున్నారు. ఈ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి స్థల ప్రభావం చాలా గొప్పదని చాలా సంవత్సరాలుగా ఇక్కడ పూజారిగా ఉంటున్నానని ఆలయ పూజారి సదాశివ తెలిపారు. ముఖ్యంగా 11 వారాలు లేదా 16 వారాలు మనం ప్రతి మంగళవారం సుబ్రహ్మణ్య స్వామికి ప్రదక్షిణలు చేసి పాలాభిషేకం చేస్తూ వారికి నైవేద్యాలు సమర్పిస్తూ భగవంతుని ప్రార్థిస్తే మంచి ఫలితాలు ఉంటాయని అన్నారు. వీరితో పాటు ఆలయ కోశాధికారి వేణుగోపాల్ రెడ్డి, గురుస్వామి మూర్తి ఉన్నారు.
లాస్య ప్రియాలయకరి లజ్జా రంభాదివందిత భవదావసుధ.
శ్రీ విఘ్నేశ్వరాయ నమః. ఈ హరిహర క్షేత్రంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క దేవునికి ఒక శక్తి, వచ్చే భక్తుల యొక్క కోరికలు నెరవేరుతున్నాయి భక్తులందరికీ. ముఖ్యంగా ఈ స్థల ప్రభావం కూడా చాలా గొప్పది.
స్వామి శరణమయ్యప్ప. 1997లో పుష్పగిరి పీఠాధిపతి చే ప్రతిష్టాపించబడి నేడు హరిహర క్షేత్రం భక్తుల కొంగుల బంగారమై విలాసిల్లుతున్నది. 97, 98లో ఆలయానికి వచ్చేటటువంటి భక్తుల గురించి ఎదురు చూసేటటువంటి సమయం నుండి ఈరోజు ప్రతి మంగళవారం ఆలయంలో కనీసం 4000 నుండి 5000 మంది జనాభా ఉదయం గణపతి, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, లలితా పరమేశ్వరి అమ్మవారి ఆలయాల్లో ప్రత్యేకమైనటువంటి పూజా కార్యక్రమాల్లో పాల్గొని వారి వారి మొక్కులు తీర్చుకోవడం జరుగుతూ ఉంది. ఇంతటి దినదినాభివృద్ధికి మా ఆలయ ధర్మకర్తలు అల్లోల వినోదమ్మ మురళీధర్ రెడ్డి దంపతులు సంపూర్ణమైనటువంటి సహాయ సహకారాలు, ఎంతటి వ్యయ ప్రయాసాలైనా సరే వారు ప్రత్యేకమైనటువంటి సమయాన్ని తీసుకొని క్షేత్రానికి విచ్చేసి ప్రతి క్షణం ఇక్కడ నిర్వహిస్తున్నటువంటి మా గురుస్వామి మూర్తి గారిని, అలాగే నన్ను అనుక్షణం ఇక్కడ జరిగేటటువంటి కార్యక్రమాల గురించి మమ్మల్ని అడిగి తెలుసుకుంటూ ఇక్కడ ఏది అవసరమో దానికి వారు ఎంతైనా సరే వెచ్చించి చేయడానికి, వచ్చేటటువంటి భక్తులకు అసౌకర్యం కలగకుండా దినదినంగా ఆలయాన్ని అభివృద్ధి బాటలో నడిపించడం జరుగుతూ ఉంది.
మార్నింగ్ ఎప్పుడు ఇక్కడికి వస్తాను, మంగళవారం మంగళవారం ఇక్కడికి వస్తాను. 11 వారాలు కంప్లీట్ అయినాయి ఇక్కడికి వచ్చిన తర్వాత.
ఓకే.
మా బాబు కూడా పల్లకి ఎత్తుకున్నాడు. పల్లకి ఎత్తుకున్నాక నెక్స్ట్ వారమే మాకు రిజల్ట్ వచ్చింది.
ఓకే.
10 ఎకరాల భూమి ల్యాండ్ సాల్వ్ అయింది.
ఓకే.
5 సంవత్సరాల నుంచి మేము బాగా సఫర్ అయినాము. అటు ఇటు అమ్మవారి దగ్గరికి చాలా మేము లలిత పారాయణం చేస్తాము.
ఓకే.
అట్లనే సుబ్రహ్మణ్య స్వామి దగ్గరికి వెళ్దామని వచ్చినాము. మాకు 11వ వారానికి మాకు తెలిసింది.
నమస్కారం అండి అందరికీ.
జై శ్రీరామ్, జై శరవణ భవ, జై షణ్ముఖ. నేను నా జీవితంలో జరిగిన ఒక సంఘటన వల్ల చాలా నష్టపోయాను. నా జీవితాన్నే కోల్పోయిన పరిస్థితిలో నేనున్నా. అప్పుడు నా మానసిక ప్రశాంతత నేను కోల్పోయి ఉన్నా. ఇక్కడికి వచ్చి నుంచి నాకు మానసిక ప్రశాంతత లభించింది. నేను కోల్పోయినవన్నింటినీ ఒకటొకటిగా నా జీవితంలో ఆ భగవంతుడు ఒకటొకటిగా మెల్లిమెల్లిగా ఇస్తున్నాడని నేను నమ్ముతున్నాను.
ఈ సుబ్రహ్మణ్య స్వామికి పూజ చేయడం వల్ల మన జన్మ నక్షత్రంలో జన్మకుండల్లో కుజదోషం అనేటువంటిది ఎక్కడైతే ఉంటుందో, కుజదశ ఉంటుందో అప్పుడు మనం ఏ పని చేయడమన్నా ఆటంకాలు ఎదురవుతాయి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ముఖ్యంగా ఆరోగ్య సమస్యలు వస్తాయి, ఆర్థిక సమస్యలు వస్తాయి, తర్వాత కుటుంబంలో కలహాలు, ఇవన్నీ ఆ కుజుని యొక్క స్వభావం వల్ల పెరుగుతూ ఉంటాయి. కావున ఆ కుజ యొక్క స్వభావాన్ని, కుజ యొక్క ప్రభావాన్ని తగ్గించే శక్తి ఒక సుబ్రహ్మణ్య స్వామికి ఉంది. ఎందుకంటే కుజుడికి ఆరాధ దైవం ఆయన సుబ్రహ్మణ్య స్వామి. కుజుడికి అధిపతి, కుజుడికి బాస్. ఒక స్కూల్లో హెడ్ మాస్టర్ ఎలా ఉంటాడో ఈ కుజునికి కూడా సుబ్రహ్మణ్య స్వామి బాస్. అందుకనే ఆ సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన చేయాలి. ఎలా చేయాలి? అతనికి ఇష్టమైన ఫలము దానిమ్మ ఫలము ఆయనకి ఇష్టమైంది. అలాగే ఆయనకు 72 ప్రదక్షిణాలు చేయాలి. మనసులో కోరిక అనుకొని 72 ప్రదక్షిణాలు చేసిన వారికి తప్పకుండా వారి మనసులో ఎటువంటి బాధ ఉన్నా, ఎటువంటి కోరిక ఉన్నా నెరవేరుస్తాడు. ముఖ్యంగా వివాహం కాని అమ్మాయిలకి కుజదోషం వల్ల వివాహం కాదు, వివాహమైనా సంతానం కాదు, సంతానం జరిగినా భార్యాభర్తలకు సఖ్యత ఉండదు. ఇవన్నీ తొలగాలంటే సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన చేయాలి.